Hi friends, this is G K N R T ninety three YouTube channel. Today video వచ్చి ముఖ్యమైన సూచికలలో భారత ర్యాంక్ రెండు వేల ఇరవై ఐదు, లింగ అసమానత సూచి రెండు వేల ఇరవై ఐదు భారత ర్యాంక్ ఎంత, మానవ అభివృద్ధి సూచి రెండు వేల ఇరవై ఐదులో భారత ర్యాంక్ ఎంత, ప్రపంచ సంతోష సూచి రెండు వేల ఇరవై ఐదులో భారత ర్యాంక్ ఎంత, ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచి రెండు వేల ఇరవై ఐదులో భారత ర్యాంక్ ఎంత, ప్రపంచ అవినీతి అవగాహన సూచి రెండు వేల ఇరవై ఐదులో భారత ర్యాంక్ ఎంత, మొత్తం చూద్దామండి. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్న ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి భారతదేశం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వివిధ సూచీలు ఉన్నటువంటి ర్యాంకింగ్స్ ర్యాంకింగ్స్ పైన ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. తప్పనిసరిగా పోటీ పరీక్షల్లో భారత్ వివిధ ర్యాంకింగ్స్ వివిధ అంశాలలో ఏ విధమైన ర్యాంకింగ్ కలిగి ఉంది అనే అంశాలపైన తప్పనిసరిగా ఎగ్జామినర్ ప్రశ్నలు అడగటానికి అవకాశం ఉంది. ఈ యొక్క వీడియోలో పది ర్యాంకింగ్స్ పది అంశాలలో వివిధ ర్యాంకింగ్స్ గురించి డిస్కస్ చేసుకుందామండి. కేవలం ఇక్కడ భారత్ ర్యాంక్ మాత్రమే డిస్కస్ చేస్తున్నాం. తదుపరి వీడియోలో ఇన్డెప్త్గా భారత ర్యాంక్ ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా దేశాలు ఏ స్థానంలో ఉన్నాయి, for example World Happiness Report ఇండెక్స్లో మొదటి నాలుగు స్థానాలలో ఏ విధమైన ఏ విధంగా ఉన్నాయి, భారత్ ఏ స్థానంలో ఉంది, చివరి నాలుగు దేశాలు ఏ స్థానంలో కలిగి ఉన్నాయి, అదేవిధంగా భారత్ ఎన్నో స్థానంలో ఉంది అనే ఈ యొక్క విధంగా తదుపరి వీడియోలో డిస్కస్ చేయబోతున్నాము. ఈ వీడియోలో కేవలం భారత్ ర్యాంక్ ర్యాంకింగ్స్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంబంధించి భారత్ ర్యాంక్ డిస్కస్ చేయబోతున్నాము. భారత్ ర్యాంకింగ్స్ అండి. దీంట్లో ఫస్ట్ నివేదిక చూద్దాము. లింగ అసమానత సూచి రెండు వేల ఇరవై ఐదు, దీనిని రెండు వేల ఇరవై ఐదులో విడుదల చేయటం జరిగింది. భారత్ యొక్క ర్యాంక్ నూట రెండవ స్థానంలో ఉంది. మోస్ట్ ఎక్స్పెక్టెడ్ ఇంపార్టెంట్ మరొక అంశం అండి, మానవ అభివృద్ధి సూచి రెండు వేల ఇరవై ఐదు, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ హెచ్డిఐ, దీనిని రెండు వేల ఇరవై ఐదు మేలో విడుదల చేయబడింది. ఈ రిపోర్ట్ ఏ సంవత్సరానికి సంబంధించినదంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించినది. కాబట్టి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ భారత్ ఎన్నవ స్థానంలో నిలిచిందంటే నూట ముప్పైవ స్థానంలో నిలిచింది. థర్డ్ క్వశ్చన్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్. ప్రపంచ సంతోష సూచి రెండు వేల ఇరవై ఐదు, వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదు అండి. దీనిని అంతర్జాతీయ సంతోష దినం అండి అండి రెండు వేల ఇరవై ఐదు మార్చిలో విడుదల చేయడం జరిగింది. ఇందులో భారత్ యొక్క ర్యాంక్ ఎంత అంటే రెండు నూట పద్దెనిమిదవ స్థానం. ప్రపంచ సంతోష సూచి రెండు వేల ఇరవై ఐదులో భారత్ యొక్క ర్యాంక్ నూట పద్దెనిమిదవ స్థానం. Fourth, the future of free speech index, దీనిని రెండు వేల ఇరవై ఐదులో భారత్ విడుదల చేయడం జరిగింది. భారత్ ఎన్నో స్థానంలో ఉందంటే ఇరవై నాలుగో స్థానంలో ఉంది.
ఫిఫ్త్ అండి, ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచి రెండు వేల ఇరవై ఐదు, వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదులో భారత్ ఎన్నో స్థానంలో ఉంది అని అడుగుతాడు. ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచిలో రెండు వేల ఇరవై ఐదు భారత్ యొక్క స్థానం నూట యాభై ఒకటో స్థానం. సిక్స్త్ క్వశ్చన్, వాతావరణ మార్పు పనితీరు సూచి రెండు వేల ఇరవై ఐదు, క్లైమేట్ చేంజ్ ఇండెక్స్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. తదుపరి ఇండెక్స్ అండి, seventh one, world future skill index రెండు వేల ఇరవై ఐదు భారత్ ఎన్నో స్థానంలో ఉందంటే ఇరవై ఐదవ స్థానంలో ఉంది. ఎయిత్ నివేదిక హెన్లీ పాస్ పాస్పోర్ట్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో వచ్చింది. భారత్ ఎన్నో స్థానంలో ఉందంటే ఇరవై ఐదో స్థానంలో ఉంది. నైన్త్ వన్, ప్రపంచ అవినీతి అవగాహన సూచి రెండు వేల ఇరవై నాలుగులో భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? తొంభై ఆరో స్థానం. ఈరోజు డిస్కస్ చేయబోతున్న మరొక index tenth one, global fire power index రెండు వేల ఇరవై ఐదు భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? నాలుగో స్థానంలో నిలిచింది. ఇప్పటి వరకు డిస్కస్ చేసిన మొత్తం టెన్ ఒకసారి చూద్దామండి. లింగ అసమానత సూచి రెండు వేల ఇరవై ఐదు భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? నూట రెండవ స్థానంలో నిలిచింది. మానవ అభివృద్ధి సూచి రెండు వేల ఇరవై ఐదు భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? నూట ముప్పైవ స్థానంలో నిలిచింది. ప్రపంచ సంతోష సూచి రెండు వేల ఇరవై ఐదు భారత్ నూట పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది. The future of free speech index Bharat ఇరవై నాలుగు స్థానంలో నిలిచింది. ప్రపంచ పత్రికా స్వేచ్ఛా సూచి రెండు వేల ఇరవై ఐదు భారత్ నూట యాభై ఒకటవ స్థానంలో నిలిచింది. వాతావరణ మార్పు పనితీరు సూచి రెండు వేల ఇరవై ఐదు భారత్ పదవ స్థానంలో నిలిచింది. వరల్డ్ ఫ్యూచర్ స్కిల్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదు భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? ఇరవై ఐదో స్థానంలో నిలిచింది. హెన్లీ పాస్పోర్ట్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదు భారత్ ఎనభై ఐదో స్థానంలో నిలిచింది. ఇది జనవరిలో ఇచ్చిన రిపోర్ట్ అండి. ఏప్రిల్లో మరొక రిపోర్ట్ ఇచ్చారు. ప్రపంచ అవినీతి సూచి రెండు వేల ఇరవై నాలుగులో భారత్ తొంభై ఆరో స్థానంలో నిలిచింది. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదు భారత్ నాలుగో స్థానంలో నిలిచింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks.